మనం ఇప్పుడు ఈ పియూలో ఉన్నాము. ఇప్పటిదాకా చాలా వీడియోస్ చేసాం మనం, పెద్ద పెద్ద ఆపరేషన్ చేయకుండా మోకాళ్ళ నొప్పి తగ్గించడం. మోకాళ్ళ నొప్పి అంటే అది ఎంత ఇబ్బందికరమో డైలీ మన పనులు మనం చేసుకోలేము. ఒక 70 ఇయర్స్ వారికి మోకాళ్ళ నొప్పి, ఇప్పుడు మనం ఆల్రెడీ ఇక్కడ థియేటర్లో ఉన్నాము. మోకాళ్ళ నొప్పిని ఎలా తగ్గిస్తారు వితౌట్ బిగ్ బిగ్ ఆపరేషన్స్ అనేది ఇప్పుడు మనం డైరెక్ట్గా చూద్దాము. డాక్టర్ ఇవాళ మనతో ఉన్నారు. Hello doctor.
Hello.
So right now మనం ఇక్కడ జరుగుతున్నది చూడొచ్చు అనమాట. సార్ అంటే మేడం, ఈ పేషెంట్ ప్రాబ్లం ఏంటి యాక్చువల్లీ?
మా పేషెంట్కి ఏజ్ 70, వ్యవసాయం చేస్తున్నారు. సో మోకాలు నొప్పి స్టార్ట్ అయింది. ఒకసారి 40-45 ఏజ్ క్రాస్ అయిన తర్వాత గుజ్జు అరుగుదల ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. కొన్ని పేషెంట్స్కి వెంటనే నొప్పి తెలుస్తుంది, కొన్ని మంది పేషెంట్స్కి కొన్ని ఇయర్స్ తర్వాత స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు because వ్యవసాయం చేస్తున్నారా, ఏజ్ కూడా ఎక్కువ అయింది, సార్కి నొప్పి ఎక్కువ అయింది మోకాల్లో, ఇంకా వాటర్ ఫామ్ అయింది. చూడండి, ఇప్పుడు వాటర్ ఆస్పిరేట్ చేస్తున్నారు కదా, సో ఇది జాయింట్ లోపల నీరు అక్యుములేట్ అయింది, దానివల్ల నొప్పి ఎక్కువ అయింది. సో డైలీ యాక్టివిటీస్లో కూడా కష్టం అవుతుంది. సో ఇప్పుడు సార్కి PRP treatment, గుజ్జు పెంచడానికి కోసం ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాను. బట్ ఇది PRP ముందు ఫస్ట్ వాటర్ రిమూవ్ చేయాలి. వాటర్ ఎక్కువ ఉంటే పేషెంట్స్కి నొప్పి కూడా ఎక్కువ అవుతుంది. కొన్ని కొన్ని పేషెంట్స్కి అవును, ఆల్మోస్ట్ 10 ml ఇంకా.
అబ్బో, చాలా వాటర్ ఉంది.
సో డైలీ యాక్టివిటీస్లో కూడా ఇబ్బంది అవుతుంది. అండ్ రాత్రి పడుకున్నప్పుడు కూడా ఇబ్బంది ఎక్కువ అవుతుంది. సో ఫస్ట్ వాటర్ రిమూవ్ చేస్తాము. వాటర్ రిమూవ్ చేసిన తర్వాత PRP inject చేస్తాము.
ఈ వాటర్ యాక్చువల్లీ ఎందుకు ఫామ్ అవుతుంది డాక్టర్?
ఇది గుజ్జు అరిగింది కదా, సో రెండు బోన్స్ దగ్గరికి వస్తే రబ్ అవుతుంది. ఈ రబ్బింగ్లో ఫ్రిక్షన్లో బ్యాడ్ వాటర్ ఫామ్ అవుతుంది. తర్వాత కండరాలు కూడా వీక్ ఉంది, సో మొత్తం బాడీ వెయిట్ జాయింట్లో పడుతుంది. సో దానివల్ల కూడా వాటర్ ఫార్మేషన్ ఎక్కువ అవుతుంది.
ఓకే.
ఇది ఆర్థరైటిస్తో పాటు 2-3 రీజన్స్ ఉన్నాయి వాటర్ ఫార్మేషన్కి. ఒక ఇన్ఫెక్షన్, సెప్టిక్ ఆర్థరైటిస్, ట్యూబర్కులస్ ఆర్థరైటిస్లో కూడా వాటర్ ఫార్మేషన్కి ఛాన్సెస్ ఉన్నాయి. కానీ దాంట్లో ఇది normal water, normal joint water ఈ కలర్ లాగే తెలుస్తుంది. కానీ ఇన్ఫెక్షన్ ఉంటే పస్, థిక్ పస్.
ఓకే ఓకే ఓకే.
యా, కానీ ఇది పస్ వస్ ఏమీ లేదు, ఇది just arthritic synovial fluid. So ఇది రిమూవ్ చేశాను, ఇంకా కొంచెం ఉంది, ఇది కూడా రిమూవ్ చేస్తాము.
ఓకే. ఎప్పటి నుంచి దీనికి ప్రాబ్లం ఉంది డాక్టర్?
ఆల్మోస్ట్ 10 years నుంచి ఉంది. కానీ మెడిసిన్స్లో, కార్టిలేజ్ రీగ్రోయింగ్ ట్యాబ్లెట్స్లో, ఎక్సర్సైజెస్లో మేనేజ్ చేస్తున్నారా.
ఓకే.
ఇప్పుడు ఎక్కువ ఇబ్బంది అయిన తర్వాత నా దగ్గర ట్రీట్మెంట్ కోసం వచ్చారు. సో ఫస్ట్లో ఆల్మోస్ట్ 12 ml.
వన్ గుడ్ థింగ్ ఏంటంటే పస్ ఫామ్ అవ్వలేదు, ఇన్ఫెక్షన్ లేదు.
యా, ఇది ఇన్ఫెక్షన్ వాటర్ లేదు, కలర్లో డిఫరెన్షియేట్ అవుతుంది.
ఓకే.
Okay, so this is normal synovial fluid. Synovial means ఇది జాయింట్ ఫ్లూయిడ్ ఉంది, బట్ it is extra కదా, this is bad, తప్పకుండా రిమూవ్ చేయాలి.
yeah. ఓకే.
సో ఫస్ట్లో ఆల్మోస్ట్ 12 ml and ఇప్పుడు 8 ml, so almost 20 ml నీరు తీసేసాను.
ఓకే.
సో ఇప్పుడు will do PRP.
Okay. So మీరు చూడొచ్చు ఇక్కడ ఓన్లీ ఇంజెక్షన్ తప్ప ఎలాంటి బ్లేడ్స్ యూజ్ చేయట్లేదు. నార్మల్గా మోకాళ్ళ నొప్పి అంటే చాలా పెద్ద ఆపరేషన్స్కి వెళ్తూ ఉంటారు. అవి చాలామంది ఇప్పుడు తగ్గించేశారు. ఎపియోన్కి వచ్చిన వాళ్ళకి అలాంటి బ్లేడ్స్ ఆపరేషన్స్ ఏమీ లేకుండా ఒక ఇంజెక్షన్తో ఎలా ట్రీట్మెంట్ చేస్తారనేది ఇప్పుడు రైట్ నో ప్రాక్టికల్గా చూస్తున్నాము. తిన ప్రాబ్లం వాటర్ ఫామ్ అవడము, వాటర్ తీసేశారు. నెక్స్ట్ ఏం చేస్తున్నారో చూడండి.
So next PRP. So ఇప్పుడు PRP prepare చేశాను. నా దగ్గర ఆల్ FDA approve machines ఉన్నాయి. ఈ మషీన్స్లో సార్కి ఎంత PRP concentration కావాలి దాని ప్రకారం PRP చేశాను.
ఓకే.
ఒకసారి ప్రిపేర్ చేసిన తర్వాత నా దగ్గర ఒక అనలైజర్ మషీన్ ఉంది. అనలైజర్ మషీన్లో ఎంత కాన్సన్ట్రేటెడ్ ఫామ్ ఉంది ఇది కూడా చెక్ చేశాను. నార్మల్గా అరౌండ్ 7 times ఉండాలి. సో ఈ PRPలో more than 7 times concentrated growth factors ఉన్నాయి. సో నా we are sure ఇది కరెక్ట్గా ఉంది, what ever we are doing ఇప్పుడు ఇంజెక్ట్ చేయాలి.
ఓకే.
సో ఒకసారి ప్రిపేర్ అయిన తర్వాత పేషెంట్లో క్రాస్ చెక్, పేషెంట్ పేరు క్రాస్ చెక్ చేయాలి. సో పేషెంట్కి ఆల్రెడీ.
Yeah yeah.
సో సెకండ్ పాయింట్ నేను ఇంజెక్ట్ చేస్తున్నాను ఇక్కడ ఇప్పుడు. సో నేను కూడా చెక్ చేస్తాము. ఓకే. సో ఒకసారి కన్ఫర్మ్ అయిన తర్వాత పేషెంట్, సార్ మీ పేరు సంభాషివరావు కదా, సో ఇది క్రాస్ చెక్ చేసిన తర్వాత ఇంజెక్ట్ చేయాలి.
ఓకే. సో ఇది ప్రతి పేషెంట్కి ఫాలో అయ్యే ప్రొసీజరు, కంపల్సరీ తీసుకోవాల్సిన జాగ్రత్త. ఆ జాగ్రత్తలు ఎలా తీసుకుంటున్నారో ఎపియోన్లో ఇప్పుడు మేడం మనకు చూపించారు.
సో ఇది 4 ml PRP. ఈ PRPకి గోల్డ్, లిక్విడ్ గోల్డ్ కూడా అంటాము. <laughs> ఇది చాలా ప్రెషియస్. ఓకే,
సో PRP, మీకు PRP గురించి ఐడియా ఉంటే పేషెంట్ ఎవరైతే ఉన్నారో వారి బ్లడ్ నుండే గ్రోత్ ఫ్యాక్టర్స్ అనేవి ఎక్స్ట్రాక్ట్ చేస్తారు.
లోపలిగా
సో వారి బ్లడ్ తీసుకొని గ్రోత్ ఫ్యాక్టర్స్ ఎక్స్ట్రాక్ట్ చేసిన తర్వాత ఆ ఇంజెక్షన్లో ఫిల్ చేశారు.
ఏక్ నీడిల్ దేనా ప్రవీణ్ మేడంకి లెడ్ పెన్ ఇవ్వు.
ఇప్పుడు అది పేషెంట్ మోకాల దగ్గర ఇస్తారనమాట.
సార్ చిన్న సూది, ఇది మత్తు వస్తున్నాను అంతే. ఓకే, అంతే అంతే సార్, ఒక్క నిమిషం సార్, అంతే సార్. ఇప్పుడు 2 minutes waste చేస్తాము సార్. సో ఇప్పుడు మత్తు ఇచ్చాను, 2 minutes wait చేస్తాము. ఇది మత్తు మొత్తం యాక్ట్ అయిన తర్వాత ఒక
స్ప్రెడ్ అయిన తర్వాత
నీడిల్ ద్వారా ఇంజెక్ట్ చేస్తాము.
ఇందాక ఇచ్చిన అనస్థీషియా అది ఇక్కడ వరకు, ఈ పార్ట్ వరకు, ఈ ఇక్కడ వరకు.
ఇది ఓన్లీ ఈ వరకు, ఇది వరకు.
ఓకే.
సో ఇప్పుడు ఇది జాయింట్లో లోపల వెళ్ళాలి కదా, సో ఇప్పుడు జాయింట్ దగ్గర ఇంజెక్షన్ ఇస్తాం, అదర్వైజ్ నొప్పి అవుతుంది కదా.
ఓకే ఓకే. సో అంటే ఈ పేషెంట్ని కన్సిడర్ చేసుకొని రైట్ ఇప్పుడు ఈయనకి నీరు ఫామ్ అయింది కదా, ఈ గ్రోత్ ఫ్యాక్టర్ ఇచ్చిన తర్వాత అసలు యాక్చువల్లీ ఏం జరుగుతుంది, ఈయనకి మళ్ళీ ఈ కైండ్ ఆఫ్ ట్రీట్మెంట్ మళ్ళీ అవసరమా?
సో ఇప్పుడు గుజ్జు అరిగింది కదా, సో ఏ ప్లేస్లో గుజ్జు అరిగింది నా స్కాన్లో మ్యాపింగ్ చేసాము, దాని ప్రకారం సార్కి సిట్టింగ్స్ ఉన్నాయి. సో ఇప్పుడు సార్కి 3 సిట్టింగ్స్కి అవసరం ఉంది PRP.
Okay.
So ఇప్పుడు ఈ రోజు నీరు తీసిన తర్వాత ఫస్ట్ PRP ఇస్తాము. నెక్స్ట్ మళ్ళీ 15 days తర్వాత పేషెంట్ మళ్ళీ ఇక్కడే రావాలి. మళ్ళీ స్కానింగ్లో చూస్తాను ఎంత వరకు ఇంప్రూవ్మెంట్ అయింది. సో ఇది ఒక ఇండికేషన్, ఇంప్రూవ్మెంట్ జరుగుతుంది పేషెంట్స్కి బ్లడ్లో, ఇది గ్రోత్ కెపాసిటీ ఉంది, ఇది ఇండికేషన్. తర్వాత సెకండ్ టైం కూడా సార్కి 20 ml blood తీస్తాను, ప్రాసెస్ చేస్తాము, 2-3 ml PRP inject చేస్తాము.
ఓకే.
ఇది 3 సార్లు చేయాలి. ఇది చేసినప్పుడు టైంలో ఇది పేషెంట్స్కి కొన్ని ప్రికాషన్స్ చెప్తాను, ఎక్సర్సైజెస్ ఉన్నాయి, సో ఎక్సర్సైజెస్ చేయాలి. అండ్ మొత్తం ప్రొసీజర్ అయిన తర్వాత 2-3 మంత్స్ తర్వాత మళ్ళీ రివ్యూ కోసం రావాలి.
ఓకే.
ఆ టైంలో ఎంత ఇంప్రూవ్మెంట్ ఉందా, ఎంత గుజ్జు ఇంప్రూవ్ అయింది మొత్తం చూసిన తర్వాత పేషెంట్స్కి చెప్తాను. సో ఇది 2-3 మంత్స్లో మంచి ఇంప్రూవ్మెంట్ అయిన తర్వాత, కండరాలు స్ట్రెంథనింగ్ అయిన తర్వాత డైలీ లైఫ్ స్టైల్ స్టార్ట్ అవుతుంది.
Okay.
Like daily walking, stairs climbing, daily activity start అవుతుంది.
ఓకే. ఈ పేషెంట్ కన్సిడర్ చేసుకొని ఎంత పర్సంటేజ్ ఆఫ్ అంటే అరిగిపోయింది అని, ఎంత పర్సెంట్ అరిగిపోయింది అంటే ఏం చెప్పచ్చు?
సగం అరిగింది సార్కి, 50% డ్యామేజ్ అయింది.
50%.
సో స్టేజ్ 2-3 మధ్యలో ఉంది. ఓకే, అండ్ ఇది సార్కి ఏజ్ కూడా 70 ఉంది.
ఓకే.
సో ఇప్పుడు he doesn't want to undergo surgery. So ఈ ట్రీట్మెంట్ సర్జరీ లేకుండా చేస్తున్నాను.
ఓకే. సో బెస్ట్ చూడండి, 70 years అంటే సార్కి పేషెంట్కి. సో నాకు సర్జరీ వద్దు, సులువుగా అయిపోయే ప్రొసీజర్ అన్నారు. సో సార్కి 50% అంటే ఆల్మోస్ట్ సగం అరుగుదల అయిపోయింది, మోకాళ్ళు గుజ్జు అరిగిపోయింది. సో అనస్థీషియా ఇచ్చారు, ఇప్పుడు నెక్స్ట్ గ్రోత్ ఫ్యాక్టర్స్ ఇంజెక్ట్ చేస్తున్నారు.
అయిపోయింది సార్.
ఇప్పుడు చూడండి గ్రోత్ ఫ్యాక్టర్స్ ఇప్పుడు ఇస్తున్నది మేడం.
లైవ్. సో ఇప్పుడు చూడండి, ఇది బ్లాక్ తెలుస్తుందా కదా మీకు?
1 second.
చూడండి సార్. ఓకే, మీకు జాయింట్ తెలుస్తుందా కదా? సో ఇది ఒకసారి కన్ఫర్మ్ అయిన తర్వాత ఇది PRP inject చేస్తాము. సో ఇది PRP మొత్తం జాయింట్లో స్ప్రెడ్ అవుతుంది. అయిపోయింది సార్.
అయిపోయింది.
లైవ్ ఇది చూడండి. ఓకే, సో ఇది డై ద్వారా కరెక్ట్ ప్లేస్లో ఉన్నాను, ఇది కన్ఫర్మేషన్ చేస్తాము. తర్వాత ఇప్పుడు PRP inject చేస్తున్నాను. మొత్తం ఏ ప్లేస్లో అరిగింది స్ప్రెడ్ అవుతుంది, అంతే. సో ఓకే సార్, సో ఇది PRP అయింది. ఇప్పుడు జస్ట్ ఇది మూవ్మెంట్ చెక్ చేస్తాము. ఇంకా రెస్ట్రిక్షన్స్ ఏమీ లేదు, నార్మల్ వాకింగ్గా ఊరికి వెళ్తున్నారు పేషెంట్. ఓన్లీ 2-3 days వరకు ఐస్ పెట్టాలి, అంతే అంతే.
ఐస్ పెట్టాలి అంతే.
అదర్వైజ్ నార్మల్ పని, డైలీ యాక్టివిటీస్, వాకింగ్ మొత్తం యాజ్ రొటీన్ ప్రకారం చేయాలి,
ఓకే. ఇప్పుడు ఈయన ఎలా నడుచుకుంటూ వచ్చారో అలాగే నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు.
అంతే.
అయిపోయింది. జస్ట్ 10 minutes of procedure అండి. మీరు నాకు తెలిసి మీకు చూస్తుండొచ్చు. అయిపోయింది.
బంద్ అయిపోయింది.
ఎట్లా వచ్చారో అలా వెళ్ళిపోతారు. ఇంకా ఏం లేదు, జస్ట్ 3 days తర్వాత ఈ ప్రొసీజర్ తర్వాత ఐస్ పెట్టుకోవాలంటే మీ పనులు మీరు నార్మల్గా చేయించుకోవచ్చు. ఎన్నో ఏళ్ళ నుండి నొప్పిని భరిస్తూ భరించలేక ట్యాబ్లెట్స్ వాడుతూ అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి ఒక 10 minutes of treatment అండి, అంతే అయిపోతుంది. నేను లాస్ట్ టైం వీడియోస్ చేశాను, ఆ వీడియో కాదు డైరెక్ట్గా చూపించాలని చెప్పి మేము లోపలికి తీసుకొచ్చాను. చూసారు కదా, మోకాళ్ళ నొప్పి 10 నిమిషాల్లో, అంటే మీ అరుగుదలని బట్టి సార్కి 3 సిట్టింగ్స్ అంట, 10 నిమిషాల్లో అయిపోయింది ప్రొసీజర్ అంతా.